ఇక ఇది పోలీసు వాళ్ళు వచ్చి రైతులను అరెస్టు చేస్తున్నారు. మరి నాకు అర్థం కాని విషయం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళకి చేయలే బాధ్యతాయుతంగా ఒక రైతు తన యొక్క సమస్య ఏందో చెప్పుకుంటున్నాడు. మరి పోలీసు వాళ్ళ అత్యుత్సాహం ఘోరంగా ఉన్నదట. గ్రామాలలో రైతులు ఫోన్ చేస్తున్నారట. ఖబర్దార్ చెప్తున్నా, అయ్యా మీరు పోలీసు ఒంటి మీద యూనిఫామ్ వేసుకున్నంత మాత్రాన మీరు ఏదో వేరే గ్రహం నుండి దిగచ్చినాం, మాతోని ఏదైనా అవుతుందంటే మీ వ్యవస్థను ఫస్ట్ సరిదిద్దుకోరి. మొట్టమొదటిసారిగా ఈ తెలంగాణలో చేయాల్సింది పోలీసు వ్యవస్థలో ప్రక్షాళన మొదలు పెట్టాలి. అసలు పోలీసు వ్యవస్థకు సంబంధించి మేము మా పైసలతోని జీతాలు ఇస్తాం, మీరు మంచిగా ఎక్కడైనా ఆపదత్తే మమ్మల్ని రక్షించమని మీకు కార్లు ఇస్తాం, మీకు అధునాతనమైన టెక్నాలజీ ఇస్తే మీరు మా ఫోన్లోనే రికార్డులు చేసి మా ఫోన్లోనే హ్యాకింగులు చేస్తూనే మా మీదనే అడ్డమైన కేసులు పెడతా అంటే మరి మాకెందుకు మీ పోలీసు వ్యవస్థ? మేము పోలీసు వ్యవస్థను బైకాట్ చేస్తే మీ పరిస్థితి ఏంది? మొన్నటికి మొన్న జర్నలిస్టులను అక్రమంగా అరెస్ట్ చేస్తారు. అంతకుముందు ఇదే ఈ పోలీసు వ్యవస్థలో ఓ లుచ్చాగాడైతే రివాల్వర్ పెట్టి కానిస్టేబుల్ మీద అఘాయిత్యం చేస్తాడు. ఇంకొక లుచ్చాగాడేమో దళిత మహిళ మీద థర్డ్ డిగ్రీ వేస్తాడు. ఇంకో హౌలేగాడేమో మొన్న లాకప్ డెత్ జరిగితే దానికి సంబంధం లేదు. ఈ పోలీసు వ్యవస్థ మీరు ఏమనుకుంటున్నారో నాకు అర్థమైతలేదు. నువ్వు మనిషే, నేను మనిషే, ఒంటి మీద నీ మీద యూనిఫామ్ ఉన్నది. మా ఒంటి మీద ఏమున్నదో తెలుసా? 24 గంటలు కష్టపడ్డ చెమట చుక్కలు ఉన్నాయి. వాటితోనైనా ఏమైనా చేస్తారు. టప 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 అని పాట గుర్తున్నదా? పాటలే మా చెమట చుక్కతోని పాటలే వచ్చినాయి. నీకు అర్థమైతలేదేమో. పోలీసు వాళ్ళట మస్తు ఇబ్బంది పెడుతున్నారట భయ్. నేను చెప్తున్నా, మీకు ఎవడన్నా ఇబ్బంది పెడితే, నేను చెప్తున్నా ఎవడైనా సరే చీఫ్ మినిస్టర్ అయినా పర్లేదు, నేను ఓటెత్తే గెలిచిన ఆయన ఏమన్నా తురుం తోపా? నా జీతగాడు ఆయనే, నా జీతగాడు, నా పాలేరు. ఈ మంత్రులు ఎమ్మెల్యేలు వీళ్ళందరూ మేము ఓటెత్తే గెలిచిన వాళ్ళు. మేము ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి అంటే ఓటేసిలు తెలంగాణ ప్రాంత బిడ్డల మీరు అందరూ ఆలోచించాలి. రైతులను అరిగోస పెడుతున్నారట. వాళ్ళు ధర్నా చేస్తారు, బాజాప్తా చేస్తారు. తెలంగాణ రైతాంగానికి హక్కు ఉన్నది. ఈరోజు తెలంగాణ రైతులు హక్కు ఉంది. వాళ్ళకి ఏం హక్కు ఉన్నది? వాళ్ళు ధర్నా రాస్తారోకో చేయడానికి హక్కు ఉన్నది. వాళ్ళకి హక్కు లేదా? మరి బాధ్యత మీరు డిసెంబర్ 9వ తారీఖునే రుణమాఫీ చేస్తా అన్నారు, పోయి అరెస్ట్ చేయరి. రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డిని అరెస్ట్ చేయరి. దమ్ముంటే ఇంటి మీద యూనిఫామ్ ఉంటే అరెస్ట్ చేయరి. నోటీసులు ఈ తప్పుడు వాగ్దానాల కింద ప్రజలు మోసనే నేనే ఎఫ్ఐఆర్ కాపీ ఇస్తా, నేనే రాసిస్తా. అరెస్ట్ చేస్తావా? అరెస్టు చేస్తారు. ఆగస్టు 15 లోపని హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి మాట్లాడిండు. పెద్దమ్మ తల్లి మీద ఒట్టేసిండు, లక్ష్మీ నరసింహస్వామి మీద ఒట్టేసిండు, వేములవాడ రాజన్న మీద ఒట్టేసిండు, ఆ రామప్ప దేవాలయం కాడ శివుడి మీద ఒట్టేసిండు, భద్రకాళి దేవత దగ్గర ఒట్టేసిండు. ఇన్ని ఒట్లేసిన ఆయనే మాట తప్పిండు. మా మనోభావాలు దెబ్బతిన్నాయి, మేము పోయి కంప్లైంట్ ఇస్తాం, అరెస్ట్ చేస్తావా? రైతు అంటే అలకగా దొరికిండా? ఈ రోజు నీ మీద ఒంటి మీద యూనిఫామ్, హైదరాబాద్లో లగ్జరీ కారును, ఉండడానికి ఇల్లు అన్నీ మేము ఎవరు ఇచ్చిర్రు అనుకుంటున్నాం? మేం కాదా? మేము ఇచ్చినాం కదా. నువ్వు తినే తిండి ఎవరు తయారు చేస్తాను అనుకుంటున్నావు? మా రైతులు కాదా? మా రైతుల మీదకి లాఠీలు పట్టుకొని వచ్చి అరెస్టు చేస్తున్నారు. ఇగో ఇక్కడ.